హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ బీన్స్ అన్నది వచ్చాయండి. ఇవి ఇంతకు ముందు వేస్తే నాకు ఒక పది మొక్కలు అట్లా వస్తే చ ఒక రెండు అలా బతికాయి. ఈసారి అన్నీ బతికినాయి, ఒక మొక్క అయితే చనిపోయిందనమాట. వీటన్నిటికైతే అయితే అప్పుడు ఒకటి రెండు వచ్చినా బతికినా బాగా గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఈసారి ఒక చెట్టుకు వచ్చేసి రెండు మూడు అయితే వచ్చినాయి. ఇది ఫస్ట్ టైం వస్తున్నది. పూత బాగా రాలిపోయిందనమాట. చెట్లన్నిటికీ రెండు మూడు అట్లా మిగిలినవి తీసే తీస్తున్నాను. ఎందుకంటే ఎండ ఎండ బాగా వస్తుంది కాబట్టి ఇవి కూడా చచ్చిపోతాయి ఏమోనని మొత్తం అయితే కోస్తున్నాను అనమాట. అక్కడ అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు వేసాను. అయితే గోడకి పక్కన ఆనించి పెట్టాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఎండ అంత బాగా వీటికైతే రావడం లేదు. అంటే ఒక మాదిరిగా ఎండ అయితే వస్తుంది. అందుకని ఇవి అయితే బతికినాయి అనుకుంటున్నాను. వీటికి ఎండ ఒకటి, వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటాయి అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి కూడా తీస్తున్నాను. ఇవేంటంటే సడన్గా ఎందుకో ఒక్కసారిగా చ చచ్చిపోతున్నాయి. ఎందుకన్నది ఏంటన్నది తెలీదు, కానీ సడన్గా అయితే చచ్చిపోతున్నాయి అన్నమాట. చాలా ఇప్పటికీ ఇలా చాలా అయితే చచ్చిపోయినాయి అంతకుముందు వేసినాయి. ఇప్పుడు వేసినవి మటుకి కొంచెం పర్వాలేదు, తిప్పుకుని బతికినాయి అన్నమాట. ఇక్కడ ఇదిగో ఇలా రెండు రెండు మంచిగా పూత వస్తే ఒక రెండు రెండు అయితే మిగిలినాయి. ఎక్కువేమో మిగలలేదు, రెండు రెండు అట్లా వచ్చినాయి అన్నమాట. అంటే చిన్న చిన్న పిండి ఉంది, అవి తర్వాత వస్తాయి కదా అన్నట్టుగా ముందు మంచిగా రెడీ అయినాయి అయితే కోస్తున్నాను. ఇవైతే రెండు రెండు కాపుల కంటే ఎక్కువ రావు, రెండు కాపులు వస్తాయి, తర్వాత చచ్చిపోతాయి. అయితే ఇవి రావడం ఇదిగో ఇట్లా ఇలా పూత మీద ఉండంగానే ఇలా మామూలుగా చచ్చిపోతాయి అన్నమాట. ఎండ ఎక్కువ అవుతుందో తెలీదు, వాటర్ ఎక్కువ అవుతాయో తెలీదు, దేనికో సడన్గా చచ్చిపోతాయి. అయితే మంచి రావడం మటుకు మంచిగా వస్తాయి, పూత మంచిగా వస్తుంది. కాయబడే టయానికి పింద నిలబడి కాయ ఉండే టయానికి చచ్చిపోతున్నాయి అన్నమాట. ఇంతకుముందు అలాగే జరిగాయి, కానీ ఒక రెండు ఏమో బతికినాయి. ఈసారి అన్నీ బతికినాయి, కాకపోతే పూత తక్కువ పడింది, కాయ కూడా అదే కాయ తక్కువ ఉంది. ఇక్కడ అక్కడ అక్కడ తీసి మొత్తం తీయంగా ఇన్ని అయితే వచ్చినాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూడడం అయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇగో మొత్తం అయితే ఎప్పుడూ పెట్టినప్పుడు ఒక పది పదిహేను విత్తనాలు పెడితే ఒక రెండు మూడు బతికేయి. అయితే పూత మామూలు బాగా వచ్చేది, కాయ కూడా బాగుండేది బతికితే మటుకి. పూత వచ్చే టయానికి చచ్చిపోయాయి. ఈసారి అన్నీ బతికినాయి, ఒకటి అట్లా చచ్చిపోతే కాయ మటుకు తక్కువ పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్.